Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ ఆవరణలో నిర్మించే మురుగు కాలువల నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలు తప్పకుండా పాటించాలన్నారు మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్. మురుగు కాలువల నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వరదలు వచ్చి మోడల్ స్కూల్ ఆవరణమంతా బురదమయం అవుతుందన్నారు. దీంతో స్కూల్ ప్రిన్సిపల్, వార్డెన్లు సమస్యను తమ దృష్టికి తీసుకురాగా అడిషనల్ కలెక్టర్ 7 లక్షల నిధులను మంజూరు చేశారన్నారు. ఈ మేరకు మురుగు కాలువల నిర్మాణ పనులు చేపట్టగా వేగంగా జరుగుతున్నాయన్నారు. ఈ కాలువల నిర్మాణంతో విద్యార్థుల సమస్యలు దూరమవుతాయన్నారు. కార్యక్రమంలో కళాశాల principal Chittibabu, model school warden Swathi, work inspector Praveen తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలోని మోడల్ స్కూల్లో ప్రతి సంవత్సరం వర్షాకాలం రాగానే పిల్లలకు వర్షం నీళ్ళు, కెనాల్ వాటర్ వచ్చి ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో ప్రిన్సిపల్ గారు మరియు వార్డెన్ గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా అడిషనల్ కలెక్టర్ గారికి నిధుల కొరకు, మంజూరు కొరకు ప్రతిపాదనలు పంపగా ఈ మోడల్ స్కూల్కు 7 లక్షల రూపాయలు 15వ ఆర్థిక సంఘం నిధుల ద్వారా కేటాయించడం జరిగింది. దాంతో ఈరోజు డ్రైన్ల పనులు ప్రారంభించడం జరిగింది. సగం వరకు పూర్తయినాయి. ఈ వారంలో మిగతా పనులు కూడా పూర్తి చేసేసి విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వాటరు ఆగకుండా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా గ్రావెల్ కూడా అడిగారు. ఆ గ్రావెల్ని కూడా అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా అతి త్వరలోనే పూర్తి చేయిస్తాం.